హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మేమైతే మా మమ్మీ వాళ్ళ గార్డెన్ ఫ్రెండ్ ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళ గార్డెన్ అయితే చూడటానికి. మీకు కూడా వాళ్ళ గార్డెన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇలా మనకి ఎంట్రన్స్లో అయితే ఇలా వినాయకుడిని అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ అలాగే ఇలాగా ప్రతి చోట ఏదో ఒక క్రాటన్ ప్లాంట్ కానీ షో ప్లాంట్ కానీ ఇలా అయితే పెట్టుకున్నారు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు.
మళ్ళీ మార్చి ఫిబ్రవరి ఆ టైం అండి, అప్పుడు కట్ చేస్తా.
ఈ ఆంటీ అయితే ఓన్లీ ఎక్కువగా అడీనియమ్సే పెంచుతారంట.
ఇప్పుడు ఏం కట్ చేయలేను. కానీ ఇప్పుడు మొక్కలు నాకు వచ్చి ఉన్నాయి.
అంటే ఫ్రూట్స్ ఇలాంటివి చాలా తక్కువ ఉన్నాయి, కానీ చాలా తక్కువ. ఎక్కువ అడీనియమ్స్ అయితే పెంచుతామని చెప్పి చెప్పారు.
దొండపాదు, అరటి చెట్లు అవి పెట్టాము.
అండ్ అలాగే వీళ్ళ దగ్గర మిర్చీస్ అయితే టూ కలర్స్ అయితే చూసాను నేను, బ్లాక్ మిర్చి అండ్ అలాగే రెడ్ మిర్చి, చిన్నవి బుల్లెట్ మిర్చి.
ఆ!
ఇవి చూడటానికి కూడా చాలా బాగున్నాయి. చిన్న చెట్టుకే చాలా కాయలు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ అడీనియమ్స్ వచ్చేసరికి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడటానికి చాలా బాగా అనిపించింది నాకు. అందుకనే ఈ వీడియోని అయితే తీస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఈ ఆంటీ గార్డెన్ మొత్తాన్ని అయితే ఎన్ని ఉన్నాయి ఏంటి అన్నీ అయితే చూడండి ఒకసారి. చూడటానికి అయితే కన్నులు అయితే సరిపోలేదు, అలా నిండుగా ఫ్లవర్స్తో చాలా బాగా అనిపించింది నాకు.
నేను రెండు మే నుంచి నేను పుట్టినరోజుతోనే కుండీలతోనే పెడతా. ముప్పై రూపాయలు మొక్క తీసుకున్నారండి. ఇప్పుడు నేను ఇదే మొక్క గార్డెన్లో కొనుక్కుంటే కనుక, ఇప్పుడు ఇంత మొక్క నేను నాలుగు వందలు అండి గార్డెన్లో. ఇంత ఉండాలి లావు ఇంత ఉంది, నాలుగు వందలు పెట్టి కొనుక్కొస్తాను ఇప్పుడు మొక్కలు.
కానీ ఎక్కువ ఇదే కలర్ దొరుకుతాయి.
ఎక్కువ కలర్ అంటే అప్పుడు ఉన్నాయని నాకు గుర్తుండదు అనుకోండి, వెళ్ళి అయ్యే కొని తెచ్చుకో.
ఇదే. ఆ! ఏదైతే నచ్చితే కొనేస్తారు. అవునవును.
దేనికి అదే ఉంటుంది. కాకపోతే నేనేంటంటే ప్రతి మొక్క మొక్క గ్రాఫ్టింగ్ చేసుకుంటాను. నా అన్ని గ్రాఫ్టింగ్ ఎక్కువ చేసుకోవటమే, ఎక్కువ గ్రాఫ్టింగ్ చేసుకునేవి అనమాట.
హుహు. హ్మ్.
కొనుక్కొచ్చుకునే అన్ని ఎక్కువ గ్రాఫ్టింగ్ చేసేసుకుంటాను. ఇది చూడండి నూట యాభై రూపాయలు ఏముంది, ఇది రేపు తొంభై రూపాయలకే వస్తుంది.
అవును.
తొంభై రూపాయలు రేపు గ్రూపులో పెడతారు నాకు.
ఆ! ఆహా!
మే మే ఇట్లా వస్తుంది.
ఇలాగే ఇస్తారా అండి? వారి కుండీ ఎదురుగా వాటి మొక్కలు.
కుండీలు కవర్లు కవర్లు కూడా రావు అసలు, ఉట్టి ఉట్టి తీసేసినవి వస్తాయి అన్నమాట.
ఆ! ఆహా!
మనం తెచ్చుకొని మనం నాటుకోవాలి.
పెట్టుకోవడం.
పోయిన సంవత్సరం ఇప్పుడు మొక్కలు వస్తున్నాయి అక్కడ.
పోయిన సంవత్సరం కొనుక్కున్నాను ఈ మొక్కలు, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు పూలేస్తుంది.
ఇప్పుడు సంవత్సరం పట్టింది ఇది.
సంవత్సరం పడుతుందా అండి?
ఆ సంవత్సరానికి ఈ మొక్క ఇంత వస్తుంది.
ఆ!
ఎంత స్లోగా పెరిగితే అంతంత అవటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది.
చానాళ్ళు. అవును.
అందుకే ఇప్పుడు బాగా పెంచుకుంటున్నారు వీటిని. నాకు పదిహేను ఏళ్ళ నుంచి మాకున్నాయి.
ఆ! నాకు బాగా మల్లెపూలు ఇలాంటివి ఎక్కువ ఇష్టం గానీ ఇవి తక్కువ. ఇవి చూసినాక ఇప్పుడు ఆ ఒకటి రెండన్నా పెడదాము.
అంటే అంటే ఏంటంటే మీకు అసలు కొమ్మలు బతుకుతుందా లేదా ఇదనే కన్నా కానీ మీకు రేపు మేలో మేలోనే స్టార్ట్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. అదేలెండి.
అప్పుడు కొనుక్కున్నారనుకో మీకు కావాల్సిన కలర్స్ వస్తాయి.
హ్మ్.
వాళ్ళు పెడతారు, క్యాటలాగ్ పెడతారు.
హుహు.
ఇవి ఆమె కూడా ఇక్కడే అండి, అక్కడ అక్కడ ఇక్కడ డాబాల్లో ఉంటారు.
అదేలెండి. ఆహాహా! ఈ పువ్వులేంటమ్మా?
ఆమె నాకేం మొక్కలు తెచ్చింది. ఇవేదో షోకేనండి. ఇది కూడా గ్రూపులోనే నేను బాగా గుర్తు వస్తాయి. బాగా మీకు ఎంత పువ్వులు ఉంటే అంత గుర్తులు వస్తాయి. నలభై రూపాయలు ఏమో తీసుకున్నారు ప్యాకెట్.
హ్మ్.
ఇది ఒకటి, అది ఎల్లో పూలు, ఈ ఎల్లో ఒకటి ఉన్నాయి కదా అవి.
మేము స్ట్రాబెర్రీ తీసుకున్నాము. ఒక్క చెట్టు బతకలేదమ్మా.
అది సీజన్ అండి, కూలి వాతావరణంలోనే పెట్టాలి అది.
హ్మ్.
ఆ! లేదు, బయట కొనుక్కొచ్చాం నర్సరీలో.
అది లేకపోతే
కాయలు కాస్తున్నాయి.
నర్సరీలో కొనుక్కొచ్చింది. మొన్న ఒక ట్రిప్ కాయలు వచ్చినాయి, మళ్ళీ స్టార్ట్ అయినాయి.
ఆ!
అంటే షేడ్.
ఇది అది అన్ని క్రోటన్స్ తెంపుకెళ్తారు. అవును.
మొన్న ఎవరో గ్రూప్లో కూడా అడిగారు మాకు కూడా ఇవ్వండి అని. అవి కొంచెం రెడీ అయితే తల మొక్క ఇచ్చేసాను అనుకో, వాళ్ళు బాగా వాడాలి, వాడితే కానీ మంచిగా ఉండవు.
హ్మ్. హ్మ్. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండమ్మా. ఇది కూడా లేదు.
స్ప్రే చేసేదే అసలు లేదండి. నాకు మొక్కలు ఏమన్నా
అని నేను చేయను.
కాదు అడుగుతారు కానీ ఇప్పుడు ఇచ్చిన ఆమె వచ్చిన ఆమె నాకు ఇచ్చింది ఇది.
కొంతమంది చేయాలని చెప్తున్నారు.
వాళ్ళ ఇంట్లో చచ్చిపోయిందంట.
తొందరగా వచ్చిద్దండి.
ఎన్ని ఇలా తీసుకెళ్ళి మీ పడేయండి మట్టిలో కొబ్బరి పీచులు వేసేయండి ముందు, మీకు మొత్తం వచ్చేస్తుంది.
ఆ! ఆ! ఒక చెట్టు చూస్తే ఒక చెట్టు మీద రెండు చేపించలేదమ్మా. ఉన్నప్పటికీ ఇంకా ఉండాలని అనిపిస్తుంది కానీ
కానీ మనం
చూసుకోవాలి.
వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ పెట్టుకున్నా చెయ్యాక దీనికి అసలు ఏం రాదు, కొమ్మ బతికేసింది.
ఇది ఏమసలు ఆ!
ఇది లాగండి మీరు ఒకసారి, మీకు రాదు.
అంటే ఇలా ఉన్నాయి కదా! ఆ! ఓకే. తీసుకో. అంటే మీకు పాడవకూడదు.
కాదు కాదు పాడవటం కాదు, కొమ్మలే వచ్చేది. ఇవన్నీ కొమ్మల ఏరు ఒక్కటే ఉంటుంది మొత్తం, మనకి రాదు.
హ్మ్.
మీరు ఎంత లాగినా ఏరు రాదు. ఈ కొమ్మలే ఇలా తీసుకెళ్ళి మీరు కొంచెం ఏం చేస్తారంటే ఇవి పూలు వస్తాయండి, చిన్న చిన్న స్టార్స్ వస్తాయి.
హ్మ్. ఆకు మందంగా ఉంది. ఆహాహా!
అక్కడ ఉన్నాయి చూడండి, అట్లా స్టార్స్ వస్తుంటాయి. అది అటువైపు పూలు ఎర్ర పూలు చిన్నగా కనపడుతుంది. వేర్లు రావు, మీరు ఎంత లాగినా రావు, వేర్లు అనేవి రావు అసలు. అది మొత్తం వైట్గానే ఉంది, ఏం రాదు అది.
హ్మ్.
మళ్ళీ పగిలిపోతుంది, రాదు. ఏరుండదు, ఈ కొమ్మ బతికింది.
ఇది కట్ చేయండి. ఇది కట్ చేయండి.
మీరు కొమ్మే బతికేది కానీ ఏరు కాదు అది. అది కట్ చేసి మీరు అవతల ఏదైనా ఉందనుకోండి పోతుంది అది కూడా.
హ్మ్. అదే.
ఒక కొమ్మకే ఉందనుకోండి, ఇదంతా మీరు కట్ చేయండి.
ఆ!
అది
ఇస్తానమ్మా.
నేను
అదేనా?
మా వారి కోసం ఫోటోలు పెట్టి
హెల్పింగ్ నేచర్.
తెలుసుకోలేదు.
వేప చెట్టు కూడా పెట్టారు కదమ్మా. వేప చెట్టా?
ఇది నా బోన్సాయి అండి, ఎక్కువ బోన్సాయికి అనమాట.
ఆహా!
చింత చెట్టు, వేప చెట్టు ఇవన్నీ బోన్సాయి. ఇవి మర్రి కట్ చేసుకుంటాం అండి.
అంటే మీరు కట్ చేస్తూ ఉంటారు.
ఇది మర్రి ఊడల మొక్కలు ఇవన్నీ మొత్తం ఇవన్నీ నేను కట్ చేసుకొని బోన్సాయి పెట్టుకోవటమే.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అదొకటి. ఇది
రావా?
రాలిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ బోన్సాయి కోసం రెడీ చేసుకుంటా.
హుహుహు.
కొన్ని టైం పట్టింది, మూడు నాలుగేళ్ళు పట్టింది అది రెడీ అవటానికి.
హ్మ్.
ఇక్కడ బొమ్మ ఉండిద్ది, వినాయకుడి బొమ్మ లేదా బుద్ధుడి బొమ్మ ఉంది.
ఆ! ఆ! ఇదిగో మీరు పెడుతున్నారు ఇక్కడ కూడా చూసాను.
ఆ బుద్ధుడి బొమ్మ ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టా.
ఆహా!
ఎదురెండు ఎక్కువైపోయింది, పగిలిపోతుందేమోనని తెచ్చుకోవాలి.
ఆ!
బాగున్నా బాగోకపోయినా కొన్ని తప్పదండి ఎండ ఎక్కువ.
ఇవన్నీ మీరు దీనికండి?
ఏది కాదు కాదు, యూజ్ చేసిన
కంపోస్ట్.
కంపోస్టా?
చెత్త కంపోస్ట్ నేను ఇక్కడ వేసుకుంటాను.
హ్మ్.
నేను అసలు నిలవ పెట్టుకోనండి, ఎప్పుడు కూరగాయలు తెచ్చి మొక్కల్లో వేసేసుకుంటా ఉంటాను, వేసి పక్కన మట్టి పోసేస్తుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నిలవ పెట్టుకోవటం, అది వాసన భరాయించడం నా నా వల్ల అసలు కాదు.
ఇదేంటి కంపోస్టా?
కాదు, ఇది కట్ చేసిన మట్టి, ఇవన్నీ మట్టి కలుపుకొని పెట్టుకుంటాను ఒక మూడు నాలుగు బోసాలకి.
హుహు. హుహు. హ్మ్.
కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా ఏమో ఇంతవరకు పువ్వులు రాలే.
ఇది ఏం చెట్టు?
గ్రూప్లో కొనుక్కున్నాను నేను, ఏం కొన్నానో గుర్తులేదు.
హ్మ్. హుహు. ఇయి అండి?
అసలు అది తెలియదు, పువ్వులు అసలు రాలేదు కొన్ని రెండు సంవత్సరాలు అయినా కానీ.
హ్మ్.
గ్రూప్లో మరి ఎందుకు రాలేదో నాకు తెలియదు.
హ్మ్. ఈ గ్రూప్‌లో మనం అడగడానికి గూడా ఉండదులెండి. ఇది కాకరకాయ చెట్లండి.
అడగ కాదు కాదు, ఇది బాక్కాయ చెట్టు, ఇది బాగా పెట్టాను, బాగా పెరిగిపోతే కోసి పడేసాను.
ఆ! ఆహాహా! హుహు. కొమ్మ బతికిద్దా? బతకవా? హ్మ్.
మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, వేజెండ్ల దగ్గర నర్సరీ ఉందండి లోపలికి వెళ్తే, అనగూడని ఊరు ఉంది లోపలికి వెళ్తే, అసలు మీకు దొరకని మొక్కంటూ ఉండదు ఆ నర్సరీలో.
హ్మ్. హ్మ్. ఏ నర్సరీ అండి? హ్మ్. అక్కడ.
అన్నీ అంటే ఫ్రూట్సే.
రీజనబులా అండి?
చూసారు కదా ఆంటీ గార్డెన్ అయితే,
నాకు యాభై రూపాయలు తెచ్చి,
హ్మ్.
గార్డెన్ అయితే చాలా బాగుంది కదా.
ఇది కూడా అరవై రూపాయలకి తెచ్చినట్టున్నాను నిమ్మ చెట్టు.
ఇవి కొమ్మలు బతుకుతాయమ్మా.
ఇంకా అయితే లేట్ చేయకుండా నా వీడియో కనుక
ఏది ఏమో
కొమ్మలు
నచ్చినట్టయితే లైక్ చేయండి.
తెలియదు, నేను తెచ్చేటప్పుడు బాగా ఇంతలా కాయ ఉంది, కొమ్మలు ఎండిపోతున్నాయని మొన్న కోసేసి పడేసాను, నాకు తెలియదు.
అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి.
హ్మ్. ఒక కొమ్మ
గార్డెన్ వీడియోస్ని
ఇదిగో మీరు కట్ చేసా.
ఇస్తారా?
మరెన్నో చూడండి.
అది.